బాబోయ్, అసలు తిరుపతిలో నిజంగా దండం పెట్టాలండి. ఒకటే ఏంటంటే ఎవడైనా ఏది కవర్లు అమ్ముకునే వాడిని కూడా బెదిరించేసే స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. ఒకటే ఏం చేస్తారు, దళిత గోవిందం అని పెట్టి భగవంతుడు దళితులకు కూడా దగ్గరలో ఉండాలి, గోవిందుడు అందరివాడని చెప్పి స్కీమ్లో పెట్టి అక్కడ ఉన్న దళితుల్ని ఎంతమంది మీరు వారిని గౌరవిస్తున్నారండి? గుండెల మీద చేసి చెప్పండి, ఎవరితోటైనా మీరు మాట్లాడుతున్నారా? ఎవరితోటైనా మీరు వారి యొక్క బాగోగుల గురించి మీరు చర్చించారా? ఎక్కడా లేదండి. వెంకటేశ్వర స్వామి అన్నీ చూస్తూనే ఉన్నాడు. ఒకప్పుడు మనం తిరుపతి లడ్లు కొనుక్కుని, ఇప్పుడు ఇంత ఇంత ట్రాన్స్పోర్టేషన్ లేదు కాబట్టి బస్సుల్లో వెళ్ళేవాళ్ళం. బస్సు అంతా దిగే వరకు గుమగుమలాడుతూ ఉంటుంది. ఈ రోజున నాణ్యత లేదు, దాంట్లో అవినీతి. ఆ లడ్డు ఇంత లడ్డు ఉండేది, ఇంత అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆ శాలువా ఏదో కప్పుతారు, దానికి ఏదో రేటు పెట్టారు, ఆశీర్వాదం సరే ఓన్లీ అది అను. అక్కడ కూడా ఒక పక్షపాత ధోరణి, మినిస్టర్లు వీళ్ళు వస్తే ఒకలాగా, సినిమా పెద్ద హీరోలు వస్తే ఒకలాగా, ఈ ఈ టైపులో వెళ్తున్నాయి. ముందు అక్కడ జరగవలసినది ఏంటంటే ఏదైతే శ్రీవారి ట్రస్ట్లో జరిగే అవకతవకలు కానీ, మిగతా విషయాల్లో జరిగే అవకతవకలు కానీ, వీటి అన్నిటి మీద సమగ్రమైన రిపోర్టు మా దగ్గర ఉంది. అది మేము మా ప్రభుత్వం రాగానే ఈడీ వాళ్ళకి అందజేస్తాం. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది రేపొద్దున మీకు ఏంటంటే ఇది అంటారు చూసారా, రాజా విక్రమార్కుడు రవితేజ అంటాడు, జింతక్క జిత జిత జిత్తక్క తా అని. ఆ జింతక్క అంటే నాకు తెలుసు నాకు తెలుసు అంటాడు రఘుబాబు. అలాగే మీకు బద్దలైపోతుంది ఒక్కొక్కడికి. చూడండి, వచ్చేది కూటమి ప్రభుత్వం, ఇది మటుకు వాస్తవం.